బంటుమిల్లులో 31వ రోజుకు చేరిన అంగన్వాడీ కార్యకర్తల నిరసనలు సమ్మెలు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లిలో 31వ రోజుకు చేరిన అంగన్వాడీ కార్యకర్తల నిరసనలు సమ్మెలు. అంగన్వాడీ కార్యకర్తలకు మద్దతు తెలిపిన జనసేన సమన్వయకర్త, జనసేన ఇన్ఛార్జ్ పంచకర్ల సురేష్ అంగన్వాడీ కార్యకర్తలతో కలిసి దీక్ష చేపట్టి దీక్ష అనంతరం అంగన్వాడీ కార్యకర్తలకు పండ్లు పంపిణీ చేసి 11,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో పెడన నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ పంచకర్ల సురేష్ మాట్లాడుతూ గత 30 రోజుల నుండి అంగన్వాడీ కార్యకర్తలు కనీస వేతనం ఇవ్వాలంటూ నిరసన దీక్షలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా వారి హక్కుల్ని కాలరాస్తూ తిరిగి వారిపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం దుర్మార్గకరమన్నారు.
ఆయన మంచిగా అంటే సాయం అంటే ఆయనే మారిపోయారు అనమాట. మనం అనుకోకుండా ఇప్పుడు వచ్చిన వాళ్ళకి అందరికి ఎప్పుడోసారి మనం అడిగాము, ఆయన అడగకుండానే సాయం చేశారు. ఆయన చాలా కృతజ్ఞతలు ఉన్నాం మనం. ఆయన మంచి పనుల్లో ముందుంటారంట. ఆ ఊరికి మంచినీళ్ళు కూడా ఆయన సొంత ఖర్చులతో ఆయన 4 ఊర్లు కూడా వాటర్ కూడా ఫ్రీగా ఇస్తారంట. ఆయనకి ఈ విషయంలో కూడా ధన్యవాదములు. అలాగే ఎప్పుడు మా అంగన్వాడి ఏ సమస్య వచ్చినా మాకు ముందుండి మాకు తోడుగా ఉండాలని చెప్పి కోరుచున్నామండి.
వెల్ఫేర్స్ ఆధ్వర్యంలో పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు వారికి మద్దతుగా సంఘీభావం తెలపడానికి గత 30 రోజులుగా ఈరోజు 31వ రోజు చూసుకుంటే మహిళలు ఎండనక వాననక ఎంతో శ్రమకూర్చి ఈరోజు ఇక్కడ ఇంత వేదన పడుతూ అక్కడ పిల్లల విషయంలో కూడా అరకొర సౌకర్యాలతో కూడా అలాగే అంగన్వాడీ నెట్టుకొస్తున్నటువంటి తరుణంలో ప్రభుత్వం సరైన సౌకర్యాలు కల్పించకపోగా వాళ్ళకి న్యాయబద్ధమైన డిమాండ్లను జీతం అడగటం అనేది ఒక కార్మికుడి హక్కు. అలాంటి హక్కును కాలరాసే విధంగా ఈ ప్రభుత్వం ఈ రోజున వాళ్ళ మీద కొరడా జులిపించి ఎస్మా చట్టాన్ని ప్రయోగించి వాళ్ళ ఇంటికి నోటీస్ పంపించడం అంటే జగన్మోహన్ రెడ్డి తన పతనాన్ని తానే కొని తెచ్చుకున్నాడని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎందుకనంటే రేపు రాబోయే ఎన్నికల్లో నీకు ఎస్మా చట్టం నీకే ప్రయోగిస్తారు ఈ ప్రజలందరూ, ఈ మహిళలందరూ కూడా కలిసి అందరూ అంత తీవ్ర స్వరంతో ఉన్నారు. ఇక్కడ చాలా వేదనతో ఆవేదనతో వీళ్ళందరూ కూడా రోజుల తరబడి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ దీక్ష ఈ వీళ్ళ సంఘీభావాన్ని 31వ రోజు మద్దతుగా మేము ఈ రోజున సాయంత్రం వరకు కొనసాగించడం జరుగుతుంది. అట్లాగే దీని కార్యాచరణ మా పార్టీ పెద్దలతో కూడా సంప్రదించి దీనికి ఆమరణ నిరాహార దీక్ష చేసే విధంగా కూడా మేము కార్యాచరణ రూపొందిస్తామని కూడా దీనికి సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి మా పెద్దల సోదరులకు కృష్ణబాబుకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ త్వరలోనే మా పెద్దలతో చర్చించి కార్యాచరణ ప్రకటిస్తామని కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
మా అక్క చెల్లెమ్మల మధ్యన మేము ఉదయం నుంచి దీక్షలో ఉండగా పోస్ట్ మ్యాన్ వచ్చి నోటీసులు ఇస్తా ఉన్నాడు. అక్క చెల్లెమ్మలు అందరూ ధైర్యంగా చెప్పారు, ఆ తీసుకెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి పంపించాడు నోటీసులు, మేము ఎవరికి తల ఒగ్గేది లేము, మా హక్కుల కోసం మేము పోరాటం చేస్తూనే ఉంటాం, నువ్వు దిగి రావాల్సిందే తప్ప మేమైతే దిగి రాము అని ఘంటాపథంగా ఇక్కడ అక్క చెల్లెమ్మలందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నారు. అట్లాగే మేము కూడా మా పార్టీ పెద్దల దృష్టికి కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్లి అక్క చెల్లెమ్మలు ఎంత మనోవేదనతో ఉన్నారు, వాళ్ళకి రాబోయే ప్రభుత్వంలో వాళ్ళ హామీలను నెరవేర్చి అంగన్వాడీ వ్యవస్థని ఆంధ్ర రాష్ట్రంలోని ఆదర్శవంతంగా తీర్చిదిద్దే విధంగా మా గత రాబోయే ప్రభుత్వం మీకు హామీ ఇస్తుందని కూడా మా జనసేన పార్టీ పెడ నియోజకవర్గం తరపున మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మా అక్క చెల్లెమ్మలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఉదయం నుంచి మా జనసేన పార్టీ నాయకులు, కృత్తివెన్ను మండల నాయకులు, ఇక్కడ బంటుమిల్లి మండల నియోజకవర్గం నుంచి జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, అలాగే మాకు ఈ దీక్షకు మద్దతుగా వచ్చి సంఘీభావం తెలిపినటువంటి కృష్ణప్రసాద్ గారికి, టీడీపీ శ్రేణులకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much. చేస్తూ ఉన్నారు. అటువంటి అక్క చెల్లెమ్మలకు నువ్వు అధికారం చేపట్టే నాటికి వాళ్ళకి ఎన్నో హామీలు ఇచ్చి వాళ్ళ తలలను మరి నువ్వేదో చేస్తావని ఉద్ధరిస్తావని నీకు గెలిపిస్తే నీకు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కానీ వాళ్ళ పొట్ట కొట్టి నువ్వు నీ పొట్ట పోసుకుంటున్నావు. ఇది వాస్తవం, వాస్తవం కాదా? ఈ మహిళలందరినీ అడిగి చూడండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా 1,25,000 పైచిలుకు ఉన్నటువంటి మహిళలందరూ కూడా 30 రోజులు పైచిలుకు రోజులు ఏదైనా చూస్తుంటే ఎవరికైనా కన్నీరు వస్తాయి అనమాట. అంత మనోవేదనతో వాళ్ళు నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే పెట్టేవాడిని అడుగుతారు ఎవరైనా సరే, అంటే ప్రభుత్వం పెద్దగా నీకు పెట్టాల్సిన బాధ్యత ఉంది, అక్క చెల్లెమ్మలుగా అడగాల్సిన హక్కు కార్మికులుగా వాళ్ళకు ఉంది. అలాంటి వాళ్ళు శాంతియుతంగా ఏ హింసకి తావు లేకోకుండా, అంటే తల్లి జన్మనిస్తే బిడ్డకి అటువంటి పరిస్థితుల్లో ఒక 6 నెలలు ఒక సంవత్సరం వయసు వచ్చిన తర్వాత పునర్జన్మనిస్తుంది అంగన్వాడీ ఆయాలు కానీ టీచర్స్ కానీ. అట్లాంటి వాళ్ళు వాడిని చేయి పట్టు నడిపించి ఆ బిడ్డని భవిష్యత్తుని తీర్చిదిద్దే విధానంలో, ఆ సొసైటీకి పంపించే విధానంలో 5 సంవత్సరాల పాటు అంగన్వాడీ వ్యవస్థ ద్వారా వాళ్ళు ఎంతో క్రమశిక్షణతో విద్యా బుద్ధులు నేర్పించి సొసైటీకి అందిస్తూ ఉన్నారు. అట్లాంటి ఎంతో ఉన్నతమైన ఆశయాలతో పనిచేస్తున్నటువంటి అక్క చెల్లెమ్మలు సామాన్యమైన కోరికలు అవి తీర్చడంలో కూడా మాకు అర్థం కాని విషయం. అందుకే నువ్వు చేస్తే చెయ్యి, నువ్వు మంచివాడు అనిపించుకుంటావని మేము ప్రతిపక్షం కూడా మేము అనుకుంటా ఉన్నాం. లేదు, నా మొండి వైఖరి నేను ఇలాగే ఉంటాను, నేను వాళ్ళపైన ఎస్మా చట్టాన్ని ప్రయోగిస్తాను అని అంటే వాళ్ళు నీపై రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో నీ మీద ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్నారు. సిద్ధంగా అంటే చూసుకో, వాళ్లే కాదు వాళ్ళ కుటుంబ సభ్యులను, వాళ్ళ తెలిసిన అటువంటి వాళ్ళతో కూడా వాళ్ళు తెలిసి ఒక 10 మంది, 20 మంది, ఒక 50 మంది, 100 మంది వాళ్ళ సమక్షంలో ఎవరైతే అంగన్వాడీల్లో విద్యాబుద్ధులు నేర్చుకున్నటువంటి బిడ్డలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు అందరి చేత కూడా నీకు తగిన బుద్ధి చెప్పడానికి ఈ సిద్ధంగా ఉన్నారు. నీ సభాముఖంగా కూడా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం జనసేన పార్టీ తరఫున.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.